సో మీ మొక్కలమనే కాదు, మేమైతే వెళ్ళేటప్పుడు ఫైనల్గా ఏమనుకున్నామంటే ఒక 1000 రూపీస్లో అయితే షాపింగ్ చేసేద్దాము, ఇంకా ఎక్కువ షాపింగ్ చేయొద్దు, 1000 లేదా 1500లో షాపింగ్ చేస్తే అయిపోద్ది కదా అనుకుని వెళ్ళాము. కానీ బిల్ ఎంత అయిందంటే, hello everyone, welcome back to my channel Durgadhana 882. ఈరోజు అయితే షాపింగ్కి అయితే వెళ్ళాము Dmart కి అయితే. చాలా రోజులు నేను షాపింగ్కి వెళ్ళట్లేదు, అందుకని ఈరోజు షాపింగ్కి వెళ్ళాము. సో రేపు ఉగాది కదా, అందుకని ఈరోజు ముందు నైట్ ఏమేమి కావాలన్నీ తెచ్చుకోవడానికి అయితే షాపింగ్కి వెళ్ళాము. షాపింగ్కి వెళ్ళి వచ్చేసామన్నమాట. షాపింగ్కి వెళ్ళి షాపింగ్లో ఏమేమి తీసుకున్నాం అనేది ప్రతిదీ మీకు చూపిస్తాను. అండ్ అలాగే మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం, మన వీడియో ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కామెంట్ కూడా చేసేయండి. అండ్ ఇంకో విషయం ఏంటంటే వైజాగ్లో ఎండలు అయితే మామూలుగా లేవు, ఫుల్గా ఉన్నాయి అనమాట. చాలా ఎండలు ఉన్నాయి. సో ఏ షాపింగ్లు కానీ దేనికైనా వెళ్ళాలనుకుంటే మార్నింగ్ 9 లోపైనా వెళ్ళిపోండి, లేదా ఈవినింగ్ 4 తర్వాత అయినా వెళ్ళండి. ఈ మధ్యలో వెళ్ళారంటే ఎండలు బీభత్సంగా ఉన్నాయండి, మేము అలాగే చాలా ఇబ్బంది పడ్డాము. నెక్స్ట్ ఇంకో విషయం ఏంటంటే షాపింగ్లోనే అంటే మేము తీసుకునేటప్పుడు వీడియో తీద్దాం అనుకున్నాము, కానీ అవ్వలేదు. చిన్న బాబు వల్ల వీడు పట్టుకుని ఒకరు ఉండిపోవడం వల్ల వీడియో అంతగా తీయడానికి అవ్వలేదు. అందుకనే షాపింగ్ లోపల అయితే ఏం వీడియో తీయలేదు. అండ్ ఇంకో విషయం ఏంటంటే Dmart లో కూడా ఎప్పుడు ఫుల్ బిజీయేనండి. ఏంటో ఇంట్లో ఎవరు ఉండరేమో, ఎప్పుడు షాపింగ్లు చేస్తూనే ఉంటారేమో కానీ అసలు అక్కడ ఖాళీయే ఉండదు. ఎప్పుడు బిజీ బిజీ బిజీ, ఎప్పుడు చూసినా సరే. సో ఫుల్గా ఉంది అక్కడ, అందుకనే అక్కడ వీడియో అయితే తీయలేదు. సో ఏం తీసుకున్నాం అనేది ఇంటికి తెచ్చి చూపిద్దాంలే అని చెప్పి తీయలేదు. ఇప్పుడైతే వీడియో చూపిస్తాను, స్కిప్ చేయకుండా చివరి వరకు అయితే చూసేయండి. మేము ముందు జాగ్రత్తగా అయితే చిన్న బ్యాగ్ ఒకటి, పెద్ద బ్యాగ్ ఒకటి తీసుకెళ్ళామన్నమాట. అంటే ప్రతిసారి షాపింగ్కి వెళ్ళేటప్పుడు చిన్న బ్యాగ్ ఒకటి తీసుకెళ్తాము, షాపింగ్ చేసి వస్తామని. అక్కడికి వెళ్ళేటప్పటికి వేరేది అయిపోతుంది అనమాట. అందుకనే రెండు తీసుకెళ్తే బెటర్ కదని రెండు తీసుకెళ్ళాము. ఈసారి ఒకవేళ ఎక్కువైతే ఈ బ్యాగ్లో కూడా వేసుకోవచ్చు, లేదా ఒక బ్యాగ్ సరిపోయిద్ది అని ఆ రెండు తీసుకెళ్ళాము. ఇప్పుడైతే ఇలా బెటర్ అయింది. సో ఫస్ట్ వచ్చేసి ప్యార్లెస్ బిస్కెట్స్ అనమాట. ఏంటి చిన్నపిల్లలాగా ఇప్పటికీ ఈ బిస్కెట్లు తింటారని అనుకోవచ్చేమో మీరు, కానీ నాకు ఎక్కువగా చాయ్తో ప్యార్లెస్ బిస్కెట్లు అంటేనే ఇష్టము. చాయ్ చేశానంటే ప్యార్లెస్ బిస్కెట్ ఉండాలన్నమాట. అది చాయ్లో ముంచుకొని తింటే సూపర్ ఉంటుంది. అందుకని ఫస్ట్ అయితే ప్యార్లెస్ బిస్కెట్స్ తీసుకున్నాము. యాక్చువల్లీ అవి తీసుకుంటాం అనుకోలేదు, కానీ అనుకోకుండా అన్ఎక్స్పెక్టెడ్గా అవి చూసినప్పటికల్లా అటు మనసు అయితే వెళ్ళిపోయింది. అందుకని ప్యార్లెస్ బిస్కెట్స్ తీసుకున్నాము. నెక్స్ట్ హార్లిక్స్, ఆబ్వియస్లీ మిల్క్లో వేసుకొని తాగుతాం కాబట్టి హార్లిక్స్ ప్యాకెట్స్ అయితే తీసుకున్నాము. డబ్బా తీసుకుంటే మాత్రం నా దగ్గర ఎక్కువ రోజులు ఉండదు, ఎందుకంటే నార్మల్ టైంలో కూడా నేను హార్లిక్స్ డబ్బాను, అదే హార్లిక్స్ ఏమో కప్పులో వేసుకుని తినేస్తుంటాను అనమాట టైం పాస్ కోసమని. అందుకని హార్లిక్స్ డబ్బా తీసుకోకుండా ప్యాకెట్స్ అయితే తీసుకుంటున్నాము. నెక్స్ట్ ఇంతకు ముందంటే హెడ్ అండ్ షోల్డర్ షాంపూస్ వాడేవాళ్ళము. ఈసారి అయితే కార్తీక షాంపూస్ అయితే తీసుకున్నాను. ఎందుకంటే ఇప్పుడు హెయిర్ ఫాల్ అయితే ఫుల్గా అవుతుంది అనమాట. ఇన్ని యూజ్ చేసినా తగ్గట్లేదు. ఒకవేళ ఈ షాంపూ వల్ల ఏమైనా యూజ్ ఉంటుందేమో అని చెప్పి కార్తీక షాంపూస్ అయితే తీసుకున్నాము.
నెక్స్ట్ వచ్చి షాపింగ్ మేము ఎప్పుడైనా వెళ్ళామంటే ముందు మా హస్బెండ్ అయితే పచ్చళ్ళ వైపే చూస్తాడు. ఎంత తింటారో తెలియదు కానీ ఎప్పుడు పికిల్స్ కావాలి, ఎన్ని కర్రీస్ చేసినా సరే పికిల్ మాత్రం తప్పకుండా ఉండాలి దాంతోనే. అందుకని పచ్చడి డబ్బాలు తీసుకున్నారు. సో లెమన్ ఒకటి, నెక్స్ట్ ఇదేంటిది పండు మిర్చి పచ్చడి ఒకటి. స్వస్తిక్లో ఇవైతే బాగుంటాయి, అందుకని ఈ 2 పికిల్స్ అయితే తీసుకున్నాము. ఇవి కూడా ఫస్ట్ అనుకోలేదు కానీ ఇవి తీసుకున్నాము. నెక్స్ట్ ఏమో మేము నార్మల్గా లక్స్ సోప్స్ అయితే వాడతాము. నెక్స్ట్ ఈ పతంజలి అంటే స్మెల్ బాగున్నట్టు ఉన్నాయి, కొత్తగా పెట్టారు, అందుకే కొత్తగా ట్రై చేసిద్దామని చెప్పి పతంజలి సోప్స్ అయితే తీసుకున్నాము.
నెక్స్ట్ వచ్చేసి సింతాల్ సోప్స్ అయితే అసలు తీసుకుందాం అనుకోలేదు,
కానీ సోప్స్ అన్నీ చూసేటప్పుడు అయితే ఆ కౌంటర్ దగ్గర నేను నించున్నాము. నించుని ఆ సోప్స్ కూడా చూసాము. చూసి నేనైతే వేయలేదు, మా హస్బెండ్ ఎప్పుడు అందులో వేసాడో నాకు కూడా తెలియదు. ఇంటికి వచ్చి చూసి బిల్ వేసినప్పుడు కూడా మేము సరిగ్గా చెక్ చేసుకోలేదు. ఇంటికి వచ్చి చూసేటప్పుడు మళ్ళీ సింతాల్ సోప్స్ కూడా కనిపించాయి. సరే ఓకే ఉన్నీలే సమ్మర్ కదా మనకి ఎక్కువ సోప్స్ అవుతాయని అది కూడా పక్కన పెట్టాము. నెక్స్ట్ ఇగో ఎక్స్ సోప్స్ అయితే తీసుకున్నాం 10 రూపీస్వి. నెక్స్ట్ ఏమొచ్చి డాబర్ రెడ్ అనమాట పేస్ట్లు తీసుకున్నాము. దీనికైతే ఆఫర్ ఇచ్చాడు, 2 పేస్ట్లు తీసుకుంటే ఒక బెస్ట్ ఫ్రీ అనమాట. అందుకే 2 పేస్ట్లు అయితే తీసుకున్నాము. నెక్స్ట్ ఏమొచ్చి డైరీ మిల్క్ కార్డ్ అయితే తీసుకున్నాము. ఇది మనం బయట తీసుకుంటే 30 రూపీస్ కదా, సో దానిలో అయితే ఆఫర్ 28 రూపీస్ అనమాట ఒక ప్యాకెట్, దానికైతే వచ్చింది. నెక్స్ట్ ఈ అప్పడాలు ఏంటంటే షుగర్ 2 కేజీలు తీసుకుంటే మనకి అప్పడాలు నార్మల్ కొనుక్కుంటే 75 రూపీస్ అనమాట. 2 కేజీల షుగర్ చక్కెర కానీ తీసుకున్నాం అనుకో మనకి అప్పడాల ప్యాకెట్ 25 రూపీస్కి వస్తుంది. సో అలా అయితే అదొకటి తీసుకున్నాము. నెక్స్ట్ వచ్చేసి ఆ బిస్కెట్ ప్యాకెట్ మీకు చూపించాను కదా, దానికి ఒక స్టోరీ ఉంది, లాస్ట్లో చెప్తాను. నెక్స్ట్ వచ్చి ఇది ఒకటి తీసుకున్నాం అనమాట, పాయసం చేసుకోవడానికి. ఆశీర్వాద్ అయితే బాగుంటుందని చెప్పి ఆశీర్వాద్ తీసుకున్నాము. ఎప్పుడు పాయసం ట్రై చేయలేదు, ఇప్పుడు ఇంట్లో ట్రై చేయాలి సరే, అందుకని ఆశీర్వాద్ పాయసం ప్యాకెట్ అయితే ఒకటి తీసుకున్నాము. ఎలా ఉంటుందో తెలీదు, సో ఇది ఇప్పుడైతే తీసుకున్నాము ఈ పాయసం ప్యాకెట్. నెక్స్ట్ వచ్చేసి ఆశీర్వాద్ గోధుమ పిండి అయితే తీసుకున్నాము. విడిగా కూడా ఉంటుంది అక్కడ, మనం తీసుకోవచ్చు. కాకపోతే విడి పిండి అయితే తొందరగా పురుగులు అయితే పట్టేస్తున్నాయి. ప్యాకెట్ అయితే ఎక్కువ ఉంటుంది కదా, కొంచెం సేపు అదే కొన్ని రోజులు నిల్వ అయితే ఉంటుందని చెప్పి ఆశీర్వాద్ గోధుమ పిండి 2 kgs packet అయితే ఒకటి తీసుకున్నాము. నెక్స్ట్ వచ్చేసి విడి సామాన్లు తీసుకున్నాం అనమాట అన్నీ. ఇది పల్లీలు అయితే ఒక హాఫ్ కిలో తీసుకున్నాము. నెక్స్ట్ వచ్చేసి చక్కెర తీసుకున్నాము. ఇదైతే 2 kgs చక్కెర అయితే తీసుకున్నాము, విడిగానే తీసుకున్నాము, బాగుంది. చక్కెర అయితే తీసుకున్నాము. సమ్మర్ కదా ఇప్పుడు ఎక్కువగా మనము వాటర్ కలుపుకోవడానికి అన్నిటికి పనికి వస్తుందని చక్కెర 2 kgs అయితే తీసుకున్నాము. నెక్స్ట్ ఏంటి రవ్వ ప్యాకెట్, రవ్వ అయితే 2 kgs తీసుకున్నాము. సో మా షాపింగ్ అయితే ఇంత అయిందండి, చూడండి ఇన్ని సామాన్లు వచ్చాయి. అండ్ 5 ఇంత చేస్తాము అనుకోలేదు, ఆల్రెడీ లిస్ట్ రాసుకున్నాము. ఐదే ఐదు ఐటమ్స్ అయితే లిస్ట్ రాసుకున్నాము. కానీ అక్కడికి వెళ్ళాక ఫుల్ అయిందనమాట. ఒకటి కొంటాం అనుకుని వెళ్ళి ఇంకో. అండ్ ఫైనల్గా అయితే ఇక ఫ్రీడమ్ ఆయిల్ డబ్బా అయితే ఒకటి తీసుకున్నాము. ఎందుకంటే కిలోస్ లెక్క ప్యాకెట్స్ తీసుకున్నాం అనుకో అవి ఎన్ని రోజులు రావు. ఇలా 15 kg litres ఒకసారి తీసుకున్నాం అనుకో
మనకే కొన్ని 1-2 మంత్స్ 3 మంత్స్ వచ్చినట్లుగా అనిపిస్తుంది అనమాట. అందుకని ఈ ఆయిల్ డబ్బా కూడా ఫైనల్గా ఒకటైతే తీసేసుకున్నాం.
మేమైతే వెళ్ళేటప్పుడు ఫైనల్గా ఏమనుకున్నామంటే ఒక 1000 రూపీస్లో అయితే షాపింగ్ చేసేద్దాము, ఇంకా ఎక్కువ షాపింగ్ చేయొద్దు, 1000 లేదా 1500లో షాపింగ్ చేస్తే అయిపోద్ది కదా అనుకుని వెళ్ళాము. కానీ షాపింగ్కి వెళ్ళినాక అయితే మా బిల్లు ఎంత అయిందంటే 5000 అయింది. సో అది లేదు ఇది లేదు, మనం Dmart కి మెట్రోలకి వెళ్ళామంటే ఏదైనా చూస్తే అన్నీ కొనేయాలనిపిస్తుంది. అందుకని ఇంకా అది లేదు కదా ఇది లేదు కదా అన్నీ ఒక్కొక్కటి చూసి మొత్తం నింపేసామన్నమాట. బిల్లు ఎంత అయిందంటే 5000 అయిందనమాట. సో మీ మొక్కలమనే కాదు, Dmart కి వెళ్ళిన ప్రతి ఒక్కరు చేసే పనే ఇది. ఎందుకంటే మనం ఒకటి కొనాలని వెళ్తాము, కానీ అక్కడికి వెళ్ళేటప్పటికి ఇంకోటి కొనేసి వస్తామన్నమాట. అనుకున్నది ఒకటి ఇంకోటి అవుద్ది అనమాట అక్కడికి వెళ్ళి. చూసారు కదా మన వీడియో ఇంతేనండి. ఇంకా వీడియో అయితే సో ఫుల్ టైర్డ్ అయిపోయామన్నమాట. ఇంకా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మన వీడియోని అయితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేయండి. And okay friends, bye.